Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి. ఈ లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు లా చెయ్యొచ్చు. మీ సంపద మీద ఒక స్త్రీ ఏడుస్తుంది. ఇది మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అప్రమత్తంగా ఉండండి. ఆర్థిక కార్యకలాపాల్లో ఉత్సాహం ఉంటుంది. పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులు సహకరిస్తారు. పరీక్షల పోటీలో ప్రభావవంతంగా ఉంటుంది. చదువులోనూ బోధనలోనూ రాణిస్తారు. విస్తరణ ప్రణాళికలు ఊపందుకుంటాయి. ముఖ్యమైన పనులు వేగవంతమవుతాయి. స్నేహితులను కలిసి ఉంచడానికి ప్రయత్నించండి. ఉద్యోగ వ్యాపారం ప్రభావవంతంగా ఉంటుంది. తెలివిగా పనిచేస్తా ఎలాంటి సంకోచం లేకుండా ముందుకు సాగుతుంది. విస్తరణపై ఆలోచిస్తూనే ఉంటారు. శుభవార్తలు అందుకుంటారు. కార్యాచరణ నిర్వహిస్తారు. ప్రతిచోటా శుభం ఉంటుంది. పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే వాణిజ్య నిర్వహణ సక్రమంగా ఉంటుంది. ఆర్థిక విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సానుకూలత అంచున ఉంటుంది. ఆర్థిక రంగాలలో పురోగతి కనిపిస్తుంది. గెలుపుపై విశ్వాసం పెరుగుతుంది. ప్రతిపాదనలకు మద్దతు లభిస్తుంది. వ్యాపార సంబంధాలు బలపడతాయి. ధైర్యం పెరుగుతుంది. పనికి గరిష్ట సమయం కేటాయిస్తారు. లక్ష్యం పట్ల అంకితభావం పెరుగుతుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. పని సామర్థ్యం పెరుగుతుంది. వివిధ కార్యకలాపాలలో ప్రభావవంతంగా ఉంటుంది. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే ప్రేమలో సౌలభ్యం ఉంటుంది. స్నేహితుల మద్దతు లభిస్తుంది. సంబంధాలలో సానుకూలత పెరుగుతుంది. ప్రియమైన వారితో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. మీరు ప్రేమ నుండి బలాన్ని పొందుతారు మరియు సృజనాత్మక పనిపై దృష్టి పెడతారు. ప్రేమను ప్రదర్శించే అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత విషయాల్లో ఓపికగా వ్యవహరిస్తారు. మీరు ఆకర్షణీయమైన ఆఫర్లను పొందుతారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. ఆరోగ్య మనోబలం పెరుగుతుంది. వైపు బలంగా ఉంటుంది. ఆనందాన్ని పంచుకుంటారు. తెలివితేటలు పెరుగుతాయి. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కార్యాచరణను చూపుతుంది. వైపు బలంగా ఉంటుంది. ఆనందాన్ని పంచుకుంటారు. తెలివితేటలు పెరుగుతాయి. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కార్యాచరణను చూపుతుంది. చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం అవసరం. విషయానికి వస్తే అప్పుడే మీరు అసలైన సంతోషపు రుచిని ఆస్వాదించగలరు. ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్టయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం. ఇది మీరోజు కనుక గట్టిగా కృషి చెయ్యండి. అదృష్టవంతులు మీరే. ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆ తరువాత మీరు జీవితంలో పశ్చాత్తాప పడవలసి వస్తుంది. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరచనున్నారు. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించవచ్చును. కనుక దగ్గర ఉండనివ్వకండి, లేకపోతే అది మీ సమస్యను మరింతగా పెరిగేలా చేస్తుంది. మీరు డబ్బుని ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడుపోతాయి. దీనివలన మీకు మంచి లాభాలు ఉంటాయి. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులను నిరాశపరచడమే కాదు, బంధుత్వాలలో అగాధాలను సృష్టిస్తుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావలసిన సమయం. ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి. అనవసర విషయాలు మాట్లాడి సమస్యలు ఎదుర్కొనుట కంటే మౌనంగా ఉండటం ఉత్తమము. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తరువాత ఖాళీ సమయాల్లో టీవీ చూడటము, ఫోనుతో కాలక్షేపం చేస్తారు. వైవాహిక జీవితమంటే మొత్తం సర్దుబాట్లమయమేనని మీరు అనుకుంటున్నారా? అదే గనక నిజమైతే పెళ్లనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసిరానుంది. లక్కీ సంఖ్య 58, లక్కీ కలర్ దంతము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.